వాళ్ళ మీద కేసులు ఎందుకు పెట్టరు? మీరు పెట్టరు, ఎందుకంటే వాళ్ళని పెంచి పోషిస్తున్నది మీరే కాబట్టి. పెంచి పోషిస్తున్నది టీడీపీ పార్టీ, జనసేన పార్టీయే కాబట్టి వాళ్ళ మీద ఎలాంటి కేసులు ఉండవు. అంటే మీరే పోస్టులు పెడతారు, మీరే బాధ పెడతారు, ఎవరినో ఒకరిని అరెస్ట్ చేసినట్టుగా చూపించి ఇదిగో మాకు మహిళల పట్ల ఇంత గౌరవం ఉంది, అసలు మహిళల్ని ఎవరు ఒక్క మాట అన్నా అది మా పార్టీ వాళ్ళైనా సరే మేము ఊరుకోము, మేమంత ప్రేమిస్తాం మహిళల్ని అంటూ మళ్ళీ బింకాలు పలుకుతారు. అసలు మీ మోడస్ ఆపరెండియే ఇది. This is how you work, your social media works. అరే మీకు నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వందలాది మంది సోషల్ మీడియా సైకోలపై ఎక్కడా కేసులు పెట్టలేదు ఎందుకు? ఎందుకని మేము అడుగుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు మీ సోషల్ మీడియా తోడేళ్లు చేసిన అరాచకాలు, దారుణాల మీద కొన్ని వందల కంప్లైంట్లు మేము ఇచ్చాం. దానిలో ఒక్కటన్నా ఒక్కటన్నా మీరు చదివారా? కనీసం ఒక్కళ్ళన్నా మీరు అరెస్ట్ చేశారా? వాళ్ళని మీరు అరెస్ట్ చేయరు, ఎందుకంటే మిమ్మల్ని జాకీలేసి లేపాల్సింది వాళ్లే కదా, అందుకని వాళ్ళని మీరు అరెస్ట్ చేయరు. నిన్న కూడా నిన్న కూడా ఆ కిరణ్ అనే వ్యక్తిని మీరు ఎప్పుడు అరెస్ట్ చేశారు? మా ఫ్యాన్ గాలి తట్టుకోలేక ఆయన చేసిన తప్పు తెలుసుకుని నన్ను క్షమించండి బాబు అని క్షమాపణ అడిగిన తర్వాత ఇంక ఇప్పుడు అరెస్ట్ చేయకపోతే బాగోదు కాబట్టి ఆ మచ్చ మీ పార్టీపై ఉంటుంది కాబట్టి ఇక తప్పదు అన్నట్టు మీరు వాళ్ళని అరెస్ట్ చేశారు. నిజంగా మీకంత చిత్తశుద్ధి ఉంటే వందలాది మంది వందలాది మంది టీడీపీ యాక్టివిస్టులు అరాచక పోస్టులు పెడుతున్నారు కదా, వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి, కేసులు పెట్టండి. ఒక ముసుగు ఒక ముసుగు మాత్రమే నిన్న జరిగిన అరెస్ట్ కూడా, చేబ్రోలు కిరణ్ అరెస్ట్ కూడా ఒక ముసుగు మాత్రమే. ఎందుకంటే హోంమంత్రి అనిత గారు, అంటే ఇప్పటి హోంమంత్రి, అప్పుడు తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు అమ్మా అమ్మా అని పిలుస్తారు ఆ పార్టీలో, అది ఏ ఉద్దేశంతో పిలుస్తారో అని చెప్పి చాలా చెప్పనలవి కాని విధంగా ఆవిడ ఆ రోజు మాట్లాడారు కదా. మరి ఆవిడ మీద ఎందుకు కేసు పెట్టలేదు? మీకు మహిళలంటే చాలా గౌరవం కదా, పెట్టరు ఆవిడ మీద మీరు కేసులు పెట్టరు, ఎందుకంటే అలా మాట్లాడమని చెప్పింది మీరే కాబట్టి. మొన్నటికి మొన్న విజయవాడలో దేవిక అనే చిన్నారి జగన్ గారితో ఫోటో దిగితే ఆ చిన్నారిని టీడీపీ సైకోలు విరుచుకుపడి ట్రోలింగ్ చేశారే, వాళ్ళలో ఎంతమంది మీద కేసులు పెట్టారు, ఎంతమంది మీద అరెస్ట్ చేశారు? ఓ చిన్నారులని మీరు పట్టించుకోరు కదా. ఎస్, వాళ్ళకి ఓటు హక్కు ఉండదు కదా, కరెక్ట్ కరెక్ట్, పట్టించుకోరు మీరు.
మహిళల గురించనే కాదు, మొన్నటికి మొన్న రాప్తాడు వెళ్తే మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మీ పార్టీ నాయకులు ఆయన్ని రౌడీ అని సంబోధించారు. నిజంగా అలా సంబోధించవచ్చా అండి? అదా మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి వర్యులకి ఇచ్చే గౌరవం? మరి అలా మాట్లాడిన వాళ్ళని మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదు? వారిపై ఏ చర్యలు తీసుకున్నారు? ఇదంతా ఒక నటన. తెలుగుదేశం డ్రామాల పార్టీ కాబట్టి మీరు చక్కగా యాక్టింగ్ చేయగలరు కాబట్టి, మీరు చక్కగా నటించగలరు కాబట్టి చాలా బాగా నటిస్తున్నారు. వినేవాళ్ళు వెర్రి వాళ్ళు అయితే చెప్పేవాళ్ళు చంద్రబాబు అని మీరు చెప్తూ ఉండండి మీ అబద్ధాలు. ప్రజలు వింటున్నారని మాత్రం అనుకోవద్దు. ఖచ్చితంగా ఒకరోజు సమాధానం చెప్తారు దానికి, ఖచ్చితంగా చెప్తారు. మీ వికృత వికటాట్టహాసాలు చేస్తున్న యూట్యూబ్ ఛానళ్ళు, అకౌంట్లు, యజమానులు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు చంద్రబాబు గారు, లోకేష్ గారి మనుషులే. ఈ విషయం అందరికీ తెలుసు. మా నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన, ఆయన కుటుంబ సభ్యుల మీద అసభ్యకర వ్యాఖ్యలు చేసి అరెస్ట్ అయిన ఐటీడీపీ మెంబర్ చేబ్రోలు కిరణ్ ఎవరు పేరు చెప్పారు? ఎవరి పేరు చెప్పారు? చంద్రబాబు నాయుడు గారి పేరే కదా. మరి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు ఎందుకు పెట్టలేదు? చంద్రబాబు నాయుడు గారి మీద చర్యలు ఎందుకు తీసుకోలేదు? అంత ఓపెన్ గా చెప్పారు కదా కిరణ్.
హలో అండి, గుడ్ మార్నింగ్. మొన్న శ్యామలక్క ఏదో మాట్లాడేసింది, కొన్ని కొంచెం బిజీగా ఉండబట్టి వీడియో చేయలేకపోయాను. అక్క ఏదో అంటున్నావు శ్యామలక్క, ఫ్యాన్ దెబ్బకి కిరణ్ తీసుకెళ్లి జైల్లో పడేశారా? ఓమే అక్క, నీకు తెలియని విషయం చాలా ఉంది మే. ఇప్పుడు ఫ్యాన్ ఎంత ఫాస్ట్గా తిరిగినా స్విచ్ ఆఫ్ చేస్తే ఆగిపోతుంది అక్క. ఏ ఫ్యాన్ అయినా అంతే, మీ ఫ్యాన్ అనే కాదు, మామూలుగా చెప్తా ఉండా. నువ్వేదో ఫ్యాన్ దెబ్బ అది అన్నావు కదా, దాని గురించి చెప్తా ఉండా. ఓకేనా? అయితే ఇప్పుడు కిరణ్ తీసుకెళ్ళి అక్కడ పడేశారు అది అని చెప్పేసి పెద్ద విర్రవీగుతా ఉండవు కదా, అది ఫ్యాన్ గొప్ప నీ గొప్ప లేకపోతే మీ అధినాయకుడు గొప్ప కాదు. ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గొప్ప. ఆడపిల్ల జోలికి ఎవరు వచ్చినా కూడా, ఎవరు హేళన చేసి మాట్లాడినా కూడా అది ఈ పార్టీ ఆ పార్టీ అని చూసుకోరు, ఎత్తుకోపోయి జైల్లో పడేస్తారనమాట అది. కాబట్టి నువ్వేదో పెద్ద అది ఇదని చెప్తున్నావేమో, అట్లా కాదు. మీ వాళ్ళని కొంచెం జాగ్రత్తగా మాట్లాడడమో నేర్చుకోమని చెప్పు. ఇంతకుముందు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు, మీ నా మీ పార్టీ అధినాయకుడు కూడా చూస్తూ ఉండే, నవ్వుతూ ఉండే. కాబట్టి ఆ పద్ధతి మార్చుకోక, సరేనా? బాయ్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.